వాళ్ళిద్దరూ దూరపు బంధువులు. ఇంట్లో పెద్దలు పెళ్లి చేయాలనుకున్నారు. పెళ్లి చూపులయ్యాయి. అమ్మాయి అబ్బాయి ఇద్దరూ ఒకరికొకరు పెళ్లికి ఓకే చెప్పారు. అన్ని విషయాలు మాట్లాడుకున్నారు. ఇచ్చిపుచ్చుకోవడాలు నిర్ణయించుకున్నారు. 3 నెలలకు ముందే పెళ్లి నిశ్చయమైంది. ఈలోపు ఆ యువతీ యువకులు ఫోన్లో మంచి చెడ్డ మాట్లాడుకోవడం, ఒకరి గురించి మరొకరు తెలుసుకోవడం, మనసులు కలవడం అంతా జరిగిపోయింది. 3 నెలలు 3 రోజుల్లా గడిచిపోయింది. 3 ముళ్ళు వేసే సమయం ఆసన్నమైంది. అతడితో 7 అడుగులు వేసే గడియ వచ్చేసింది. వేదిక ఖరారైంది. ఇద్దరి ఇళ్లల్లో పెళ్లి హడావిడి. తీరా ముహూర్తం సమయానికి ఆ పెళ్లికొడుకుగాని అతడి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఎవరూ మండపానికి రాలేదు. యువతి ఇంటివారు, బంధువులు, స్నేహితులు మాత్రం 1000 కళ్లతో ఎదురుచూస్తున్నారు. పెళ్లి గడియ ముంచుకుపోయినా పత్తాలేరు. అటు పెళ్లికొడుక్కి ఇటు అతడి తల్లిదండ్రులకు కొన్ని వందల సార్లు హలో హలో అంటూ ఫోన్లు చేసినా అటునుంచి ఎలాంటి సమాధానం లేదు. చివరకు వారు మోసపోయామని గ్రహించి కన్నీరు మున్నీరయ్యారు. బంధువుల ముందు తలవంపులతో వారు నిర్జీవంలా ఉండిపోయారు. ఇంతకు ఆ యువకుడు, అతడి తల్లిదండ్రులు ఎందుకు పెళ్లి మండపానికి రాలేదు? 3 నెలల పాటు పెళ్లిపై ఎన్నో కలలు కన్న ఆ యువతి కలలు ఎందుకు కన్నీరుగా మారాయి? అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వాచ్ the N3 exclusive కథనం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం రేపాలకు చెందిన ఆవుల సీనయ్య, పద్మల కుమారుడు ఆవుల నాగరాజు. వీరికి సమీప బంధువులు హైదరాబాదులో కాపురముంటున్న కుటుంబంలోని ఓ యువతితో గత ఏడాది అక్టోబర్లో వివాహం నిశ్చయమైంది. ఈ నెల 8వ తేదీ పెళ్లి ముహూర్తం. కట్న కానుకల కింద 5 లక్షలు, ఓ చైను, ఉంగరం ఇచ్చేలా నిర్ణయించుకున్నారు. పెళ్లి ఆ యువతి వారే చేసేలా తీర్మానించుకున్నారు. ఈ మధ్యకాలంలో నాగరాజు, ఆ యువతి రోజు ఫోన్లో మాట్లాడుకోవడం, కబుర్లు చెప్పుకునేవారు. అనేక విషయాలపై చర్చించుకునేవారు. ప్రతి యువతి జీవితంలో పెళ్లి, భర్త, కుటుంబం, పిల్లలు ఇలా ఎన్ని కలలు కంటుందో ఆమె కూడా అంతకు మించిన కలలు కన్నది. గత 3 నెలలుగా ఆమె కుటుంబ సభ్యులు పెళ్లి ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. నెల్లూరు నగరంలోని మినర్వా గ్రాండ్లో ఫంక్షన్ హాలు బుక్ చేశారు. పెళ్లి కార్డులు కొట్టించింది. బంధువులు, స్నేహితులు, ఊరిలోని వారు ఇలా 1000 మందిని ఆహ్వానించారు. కేవలం పెళ్లికే 19 లక్షలు ఖర్చు చేశారు. పెళ్లి మరో కొద్ది రోజులుండగా కట్నానికి అదనంగా మరో 5 లక్షలు నగదు, ఓ కారు కావాలని డిమాండ్ చేసేవాడు నాగరాజు. నిత్యం సరదాగా ఇదే కోరుతుంటే ఆమె కూడా క్యాజువల్గా తీసుకుంది. ఆ డబ్బు, కారు ఇవ్వకపోతే నేను పెళ్లి చేసుకోను అని చెప్తుంటే దాన్ని కూడా ఆమె సీరియస్గా తీసుకోలేదు. 7వ తేదీ రాత్రి 11 గంటల వరకు ఆమెతో టచ్లో ఉన్న అతడు ఆ తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. ఏదో ఇబ్బంది జరిగి ఉంటుందిలే అనుకుంది. 2-3 రోజుల ముందే వారంతా నెల్లూరులోని మినర్వా గ్రాండ్లో బస చేశారు. 8వ తేదీ ఉదయం 10 గంటలకు పెళ్లి ముహూర్తం. ఆ సమయానికి పెళ్లికొడుకు, అతడి తల్లిదండ్రులు, బంధువులు ఎవరూ మినర్వాకు రాలేదు. అప్పటికే అమ్మాయి స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యులు మండపానికి చేరుకున్నా వారు మాత్రం ఎవరూ రాలేదు. ఎంతమంది ఫోన్లు చేసినా ఎవరూ స్పందించలేదు. మధ్యాహ్నం 3 గంటల వరకు ఎదురుచూసి ఎదురుచూసి చివరకు మోసపోయామని గ్రహించారు. అదనపు కట్నం, కానుకలు ఇవ్వలేదని ఆ ప్రబుద్ధుడు, అతన్ని ప్రోత్సహించే తల్లిదండ్రులు ఇలా ఓ యువతి జీవితంతో ఆడుకోవడంతో పెళ్లికి వచ్చిన బంధువులు, కుటుంబ సభ్యులు N3 ముందు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. వారిని కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు. ఈ విషయమై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు సమాచారం.
నమస్తే సార్. సార్, ఇక్కడ ఆవుల నాగరాజు రేబాల అనే ప్రాంతంలో మా బంధువులు ఉన్నారు. మా మేనమామ కొడుకు ఆ అబ్బాయి ఆవుల నాగరాజు. వాళ్ళ నాన్న పేరు ఆవుల సుబ్బయ్య, వాళ్ళ అమ్మ పేరు పద్మ, వాళ్ళ అన్న పేరు సీనయ్య, వాళ్ళ చెల్లి పేరు అన్నపూర్ణ. సో అయితే మేము అక్టోబర్లోనే మే నెల 8వ తారీఖు అని పెళ్ళి డేట్ ఫిక్స్ చేసుకున్నాం సార్. తర్వాత మళ్ళీ వాళ్ళందరికీ కూడా తెలుసు, వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళందరూ కూడా ఏం చేస్తూ వచ్చారంటే, కొంచెం మేము పెళ్లి కార్డులు కూడా అప్పుడే వాళ్ళు 3 నెలల ముందే పెళ్లి పనులు జరిగించాలని చెప్పి చెప్పారు. వాళ్ళు మాతో మాట్లాడారు. వాళ్ళ మాట ప్రకారమే మేము మే నెల నుంచే 3 నెలల ముందే పెళ్లి పనులు చేసుకున్నాము. మా బంధువులందరికీ, మా కమ్యూనిటీలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సో బట్టలు పెళ్లి పనులన్నీ చేసేసాము. ఇప్పుడు మేము 19 లక్షల వరకు నేను ఖర్చు పెట్టాను సార్. ఆ అబ్బాయికే చెప్పాము, మేము కళ్యాణ మండపం బుక్ చేద్దామా మడమనూరా అని చెప్పాను. క్యాటరింగ్స్ కూడా అన్నీ ఆ అబ్బాయే చేయమని చెప్పాము. సో ఆ అబ్బాయి మరి మినర్వా గ్రాండ్ బుక్ చేద్దామని ఆ అబ్బాయితో నేను మాట్లాడాను. మినర్వా గ్రాండ్ బుక్ చేద్దాము, హోటల్స్ రూమ్స్ అన్నీ 8 రూమ్స్ అట్లా బుక్ చేయండి, మాకు పెద్ద పెద్ద వాళ్ళందరూ అధికారులు కూడా వస్తారని నేను ఆ అబ్బాయితో మాట్లాడాను. తర్వాత ఆ అబ్బాయికి చెప్పకుండా అయితే నేను ఏమీ కూడా చేయలేదు. ఆ అబ్బాయి కూడా నాతో మాట్లాడుతూనే ఉన్నాడు. అంతా నీ ఇష్టమే, నీ ఇష్ట ప్రకారమే చెయ్యి, ఇబ్బంది ఏం లేదు అని చెప్పేసి ఆ అబ్బాయి నాతో అన్ని విషయాలుగా మాట్లాడుతూ చాలా నమ్మిస్తూ వచ్చాడు సార్. తర్వాత ఆ అబ్బాయి మా మరదల గారితో కూడా మాట్లాడిచ్చాము. ఇదందరూ ఆ అబ్బాయి మేము మనస్ఫూర్తిగా ఇష్టపడి ఆ అబ్బాయికి మాకు ఇష్టమయ్యే, వాళ్ళ ఫ్యామిలీకి మాకు అన్నీ ఇష్టమయ్యే మేము ఇదంతా కూడా చేసుకున్నాము. తర్వాత ఆ అబ్బాయి రాత్రి 11 గంటల వరకు మేము కాల్ చేసాము. కాల్ చేస్తే ఆ అబ్బాయి లిఫ్ట్ చేయలేదు. నేను హైదరాబాద్ నుంచి నిన్న నైటే నిన్న పొద్దున కల్లా ఇక్కడ ఉన్నాను. నేను బయలుదేరే ముందు కూడా ఆ అబ్బాయికి కాల్ చేశాను. కాల్ చేసి అన్నీ కూడా మాట్లాడాము సార్. మా దగ్గర అన్ని ఎవిడెన్సెస్, అన్ని ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. మినర్వా గ్రాండ్ బుక్ చేస్తున్నామని చెప్పాము. తర్వాత 18 వెరైటీలు పెట్టాలని చెప్పాము. 1000 మంది పైన మరి ఆ పెళ్ళికి అందరూ వస్తారు అని చెప్పాము. తర్వాత ప్రతి రూపాయి కూడా ఆ అబ్బాయికి తెలియకుండా అయితే నేనేం ఖర్చు పెట్టలేదు. ఆ అబ్బాయి అడిగాడు, నాకు ఒక 10 లక్షలు కావాలని అడిగాడు. ఇప్పుడే 10 లక్షలు అయితే నేను ఇవ్వలేను, పెళ్ళికి అన్నీ కట్టాలి కదా అని చెప్పాను. ఆ అబ్బాయి కొద్దిగా డబ్బులు కావాలని బాగా గొడవ చేశారు. గొడవ చేస్తే అప్పుడు నేను అన్నాను, పెళ్ళికి ఈ మినర్వా గ్రాండ్కి ఈ భోజనాలకి అన్నిటికీ లక్షల్లో అవుతుంది కాబట్టి నేను తర్వాత ఇస్తానన్నాను. కాదు, నాకు పెళ్లి ముందే కావాలని కొద్దిగా డిస్టర్బ్ చేశాడు ఆ అబ్బాయి.
ఆ అబ్బాయికి 3 సవర్ల చైన్ కావాలని చెప్పాడు, 5 లక్షల డబ్బులు కావాలని చెప్పాడు, తర్వాత ఒక రింగు కావాలని చెప్పాడు. నువ్వు వెహికల్ కొనుక్కుంటే ఆ వెహికల్ నా పేరు మీద పెట్టి నా పేరు మీదకి మార్చి మా ఇంట్లో రేబాల్లో తీసుకొచ్చి పెట్టాలని చెప్పి డిమాండ్ చేశాడు. మళ్ళీ ఆ అబ్బాయి డబ్బులు కానీ ఇవ్వకపోతే పెన్నా నదిలో దూకి చనిపోతాను, నీ పేరు రాసి పెట్టి చచ్చిపోతాను, నాకు ఖచ్చితంగా 5 లక్షలు కావాలి, లేదంటే సిమ్ కార్డు మార్చుకొని నేను ఎక్కడికైనా పారిపోతానని చెప్పాడు. ఇవన్నీ తమాషాకి అనుకున్నాను, కానీ మరి అనుకున్నదంతా చేస్తాడని మాకు చిన్న డౌట్ కూడా రాలేదు. నిన్న పొద్దున్నుంచి చాలాసార్లు కాల్ చేశాము. కాల్ చేస్తే అబ్బాయి లిఫ్ట్ చేయలేదు. రాత్రి 11 గంటలకి కాల్ చేస్తే కూడా ఆ అబ్బాయి లిఫ్ట్ చేయలేదు సార్, రింగ్ అవుతూనే ఉంది. తర్వాత తెల్లవారుజామున నుంచి ఫోను స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇప్పటి వరకు మాకు 19 లక్షలు అయినాయి సార్. మేము దాదాపు అన్నీ కూడా మేము ఇక్కడ అన్నీ కూడా కట్టేసేసాము. అన్ని వసతులు భోజనాలు ఏర్పాటు కూడా అన్నీ చేసుకున్నాము. మా చుట్టాలందరూ కూడా 2 రోజులు ముందుగానే వచ్చేసారు. ఇదైతే మాకు ఆ అబ్బాయి ప్లానుడుగా మంచి మమ్మల్ని అవమానపరచాలని, మమ్మల్ని రోడ్డు మీదకి లాగాలని వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా మంచి ప్లాన్ చేసి ఆవుల నాగరాజు, ఆవుల పద్మ, సీనయ్య, అన్నపూర్ణ వీళ్ళందరూ మంచి ప్లాన్ చేసి ఇదంతా ప్లానుడుగా చేశారు. కాబట్టి మాకు న్యాయం చేయమని TV3 వారిని కోరుకుంటున్నాం సార్. అబ్బాయి అడ్రస్ వచ్చేసి బుచ్చిరెడ్డిపాలెం, రేబాల, నెల్లూరు డిస్టిక్, ఆవుల నాగరాజు. తండ్రి పేరు ఆవుల సుబ్బయ్య, తల్లి పేరు ఆవుల పద్మ, అన్నయ్య పేరు ఆవుల శ్రీనివాసులు, చెల్లెల పేరు ఆవుల అన్నపూర్ణ.
మేము అదే సలోమి ఒక మరదలను అవుతాను, వాళ్ళ తమ్ముడు గారి భార్యని నేను. మేమే ఆ అక్క సంబంధం మాట్లాడటానికి మొట్టమొదటిసారిగా వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వాళ్ళ తల్లితో కానీ వాళ్ళ యొక్క బంధువులతో అందరితో మేము మాట్లాడాము. ఫస్ట్ వాళ్ళు మాట్లాడడం ఎలా మాట్లాడారంటే వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడారు. కానీ మా యొక్క కండిషన్లకి అన్నీ ఒప్పుకున్నట్లుగానే మేము ఎలా చెప్తే అట్లానే వింటామని వాళ్ళు మాకు సమాధానం ఇచ్చారు. కానీ వాళ్ళు మాకు ఫస్ట్లో 2 నెలల ముందే పెళ్ళి ఫిక్స్ చేయమన్నారు. కానీ మా యొక్క సమస్యలను బట్టి మేము ఒక 6 నెలలు టైం అడిగాము. మాకు అట్లాగే వాళ్ళు టైం ఇచ్చారు. టైం ఇచ్చిన దాని ప్రకారం మేము డేట్ ఫిక్స్ చేసుకున్నాం. డేట్ ఫిక్స్ చేసిన సంగతి వాళ్ళకి తెలుసు, మాకు తెలుసు. కార్డులు కొట్టిన సంగతి వాళ్ళకి తెలుసు, మాకు తెలుసు, అందరూ తెలుసు. కార్డులు కొట్టించేశాక అన్నీ అయిపోయాక నిన్న సమయంలో కూడా 7వ తారీఖు కూడా మాతో కాంటాక్ట్లో ఉన్నాడు. 7వ తారీఖు కూడా బాగానే మాట్లాడి మీరు ఎట్లా చెప్తే అట్లా నేను చర్చిలో కాదు మసీదులకైనా వచ్చి మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి తన తల్లిదండ్రుల ముందు కూడా చెప్పిన రికార్డులు కూడా నా దగ్గర ఉన్నాయి. ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళా, నేను ఫోన్లో రికార్డింగ్ అంతా చేసుకుని వచ్చా. కానీ వాళ్ళ తల్లిగారు ఇప్పుడు మాట్లాడే మాటల ప్రకారం అయితే ఇప్పుడు మమ్మల్ని ఇక్కడ పరిస్థితి కళ్యాణ మండపం బుక్ చేసుకున్నాము, ఆ బంధువులందరికీ మేము సమాచారం ఇచ్చుకున్నాం, మా యొక్క పద్ధతిలో మేము పెళ్లి చేసుకుంటామంటే ఇప్పుడు మాత్రం గృహానికి వాళ్ళు గృహం తాళం వేసి ఎక్కడికి వెళ్ళిపోవడం, అన్న ఎస్కేప్ అయిపోవడం, ఆ యొక్క కుటుంబ పరిస్థితిని బట్టి అయితే నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఇది మా కుటుంబంలో ఇలాగ జరిగింది, అనేక కుటుంబాల్లో కూడా ఇలాగే జరుగుతున్నాయి. ఇలాగ జరగకుండా ఉండటానికి మీరు మా పట్ల కృప చూపించమని.
పెళ్ళికి వచ్చామండి. వచ్చేసరికి ఈ విధంగా జరిగిందని మాకు తెలిసింది, బాధపడుతున్నాం. పెళ్లి కొడుకు రాలేదు, వస్తానని రాకుండా ఇంట్లో ఉండిపోయినాడు. అడింటికి పోతే ఇంటికాడ లేడు. ఇంకా మా పరిస్థితి ఎట్టుందో మీరు అర్థం చేసుకో. ఎక్కడున్నారని వెతికితే వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో ఉంటాడని వెళ్ళామండి, అక్కడ లేడు. చూసుకొని వచ్చేసాం. ఇంకంతే, ఇంకేం మాకేమి తెలియదు కదా అక్కడెక్కడ వెతకాలంటే అనుమానాల. ఇంక వస్తానని మాకు నమ్మించాడు, రాని దానికి అనుమానమే కదండి. ఇంక రాలేదు. పోయి వెతికితే వాళ్ళ ఇంట్లో లేడు.
మా అమ్మాయి మ్యారేజ్ అండి. మ్యారేజ్ చేసుకుంటాం అనుకొని పిలిపించుకున్నారు. బంధువులందరికీ చెప్పుకున్నాం, చుట్టుపక్కల అందరినీ పిలిపించుకున్నాం. అబ్బాయి అయితే మ్యారేజ్ సిద్ధమయ్యి కళ్యాణ మండపంలో చేసుకుంటానని చెప్పాడు. కళ్యాణ మండపం సిద్ధం చేసుకున్నాం. 50 మంది వచ్చారు. తీరా ముహూర్తం టయానికి అబ్బాయి ఎస్కేప్ అయిపోయాడు. ఒక గంట ముందు కూడా వచ్చి మాతో సంప్రదించాడు. కానీ ఇప్పుడు కనిపించటం లేదు. ఇంటికి వెళితే వాళ్ళేమో వాళ్ళ తల్లిదండ్రులు సమాధానం చెప్పటం లేదు.
సార్ పెళ్లి చేసుకుంటానన్నాడు సార్, మోసం చేశాడు సార్. 11 గంటలకు పెళ్ళి అన్నారు సార్. అందరూ వచ్చాం సార్, బంధువులు అందరం వచ్చాము. 11 అయింది, 12 అయింది, కానీ పెళ్లి కొడుకు మాత్రం రాలేదు సార్. ఇట్లా ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేస్తే అమ్మాయిని ఎవరు చేసుకుంటారు సార్? వాళ్ళ కుటుంబం ఎంత బాధపడుతుంది సార్. వాళ్ళు ఏదన్నా చేసుకుంటే వాళ్ళకి పరిస్థితి ఏంటి సార్?
11 గంటలకి కళ్యాణ మండపానికి వచ్చాము. 11 గంటలు అయింది, 12 అయ్యింది, అబ్బాయి రాలేదు. ఏందని ఎంక్వైరీ చేస్తే అబ్బాయి పరారయ్యారని తెలిసింది.
మాది మిర్యాలగూడ అండి. మేము నెల్లూరులో పెళ్ళికి వచ్చాము. పెళ్లి కూతురు మాకు చర్చికి వెళ్తాము. పెళ్లి కూతురు మాకు చర్చిలో పరిచయము, సహోదరి, 4 ఏళ్ళ పరిచయము. మిర్యాలగూడ మాకు దూరమైనా కూడా పెళ్ళి అని చెప్తే పెళ్ళి కోసం అని మేము వచ్చాము. నైట్ అంతా రిస్క్ జర్నీ చేసి తీసుకున్నాము. పెళ్ళికి వచ్చాము. ఇంటికి వస్తే అందరూ పెళ్లి సంతోషాలతో పెళ్లి పనులు కూడా చేసుకుంటున్నారు. కలిసిమెలిసి కుటుంబం అంతా కూడా కలిసిమెలిసి పనులు చేసుకుంటున్నారు. లాస్ట్కి తీరా వచ్చి ఏంటంటే పెళ్లి సమయం 10, 10:30 అన్నారు కానీ కళ్యాణ మండపం కూడా గ్రాండ్గా బుక్ చేసి ఉన్నారు. ఏసీ ఫంక్షన్ హాలు. అందరు చాలా మంది 200-300 మందిని పిలుచుకున్నారు. అందరు గ్యాదర్ అయ్యాం కానీ ఇంకా పెళ్లి జరుగుద్దని చూస్తూ ఉన్నాం కానీ ఎందుకు సస్పెన్స్ ఉందో మాకు అర్థం కావట్లేదు. లాస్ట్కి వచ్చేసరికి అబ్బాయి చేసుకోడంట, ఇష్టం లేదంట అని చెప్పాడు. లాస్ట్ మినిట్లో ఆయన ఇట్లా చెప్పడం అది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇది ఒక ఆడపిల్ల జీవితంతో ముడిపడి ఉన్నది. ఎందుకంటే ఆమె లైఫ్ స్పాయిల్ అయ్యే విషయం ఇది. తనకి ఏదైనా ఇష్టం లేదని అంటే ముందు చెప్పాలి కానీ ఇలా పెళ్లి దాకా వచ్చాక ఆయన ఇలా చేయడం కరెక్ట్ కాదు.
ఆ అమ్మాయికి న్యాయం జరగాలి, లేదా మళ్ళీ ఆ వ్యక్తి అన్న పెళ్లి చేసుకోవాలి. ఇప్పుడు ఆయన పరారులో ఉన్నాడు, ఆయన తగిన చర్య తీసుకోవాలని మేము కూడా చట్టాన్ని ఆశ్రయిస్తూ ఉన్నాము. బంధువులందరూ కూడా ఎంతో దుఃఖంతో ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్నారు. వాళ్ళకి అసలు ఎలా ఓదార్చాలో కూడా మాకు అర్థం కావట్లేదు. సహోదరుని కూడా ఏ మాటలు చెప్పామని బలపరచాలో కూడా మాకు అసలు అర్థం కావట్లేదు. వచ్చిన వాళ్ళందరం కూడా చింతాక్రాంతులై ఉన్నారు. అసలు ఎవరికి ఏం చేయాలో కూడా ఆలోచన అందట్లేదు. దీని విషయంలో కొంచెం చట్టపరంగా కూడా సహోదరులుగా కూడా సోషల్ మీడియాలో కూడా కొంచెం దీని పట్ల చర్య తీసుకోవాలని, అమ్మాయికి న్యాయం జరిగించాలని, పరారులో ఉన్న వ్యక్తిని తీసుకురావాలని, ఇంకా వేరే వ్యక్తి ఎవరు కూడా ఇలాంటి పనులు చేయకోకుండా తగిన బుద్ధి ఆ వ్యక్తికి చెప్పాలని మేము కోరుకుంటున్నాం. మెయిన్గా అమ్మాయి జీవితం ఏంటో ఆలోచిస్తే చాలా బాధాకరంగా ఉంటుంది. దీన్ని బట్టి మనందరం కలిసి న్యాయం తీర్చాలని మిమ్మల్ని కూడా కోరుకుంటున్నాం.
మాకు ఈరోజు 10 గంటలకి పెళ్ళి అని చెప్పి వచ్చాము. అసలు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు 11 గంటలకి వస్తానని చెప్పి పోస్ట్ మార్టం చేస్తూ ఉన్నాడు. సరే 2 అయింది, 3 అయింది, చూసాం, ఎదురు చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఎదురు చూసినా ఆ బాబు ఇంకా ఇంతవరకు ఏమి సమాధానం లేదు. ఇక్కడ అందరూ వచ్చి మ్యారేజ్ వచ్చిన వాళ్ళందరూ ఏంది ఏంది ఏం జరిగిందని చెప్పి అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ బాబు ఇక్కడ కళ్యాణ మండపం కూడా బుక్ చేయమని చెప్పి ఇక్కడ చేయమని చెప్పాడు. అయినా మేము అందరం కలిసి ఆ బాబుకి ప్రకారమే మేము కళ్యాణ మండపం బుక్ చేసాము. ఇక్కడ అందరూ చాలామంది ఏం జరిగింది ఏం జరిగింది అనుకుంటే ఆ బాబు కాడికి మేము వెళ్ళి మేము అంతా ఎదురు చూసాము. ఎదురు చూసిన తర్వాత కూడా మేము గంటలో వస్తాము గంటలో వస్తాము అట్లాగనే చెప్తా వస్తానే ఉన్నాడు. సరే మేము 10ంటికి మేము ఇక్కడ కళ్యాణ మండపంకి వచ్చి అతని కోసం ఎదురు చూస్తానే ఉన్నాము. ఎదురు చూసినా కూడా అతను గంటలో వస్తాము గంటలో వస్తాము గంటలో వస్తాము అంటా ఉన్నాడు. ఇక్కడ బంధువులందరికీ మేము చెప్పుకుంటా భోజనాలు 1 గంట అయింది, 2 అయింది, 3 అయింది. వచ్చినంతవరకు ఎవరు ఇప్పటిదాకా ఎవరు రాలేదు. వచ్చిన మేము ఏందబ్బా ఎంతమంది మేము ఎలా వరకు సమాధానం చెప్పలేక వాళ్ళకి ఏం చేయలేక మేము బాధపడతా ఉన్నాము. ఇంతవరకు అబ్బాయి ఇది చేయటం కరెక్ట్ కాదు. నచ్చలేదంటే ఫస్ట్ ముందు ఏదైనా నచ్చలేదంటే ఫస్టే చెప్పాలి, కానీ ఎట్లా చేయటం ఇప్పుడు ఆడవాళ్ళకి సంబంధించింది కాబట్టి మగోడంటే ఎవడు ఎట్లాగైనా వెళ్తాడు, ఏదైనా చేసుకుంటాడు తప్ప మేము ఆడపిల్లకాయల తరపున వాళ్ళం కాబట్టి ఇది మాకు చాలా అన్యాయం జరిగింది. ఇది చాలా ఖండించాలా, మీరు గట్టిగా ఖండించాలా. అబ్బాయి ఇంకోటి ఎవరికి ఇంకో అమ్మాయికి ద్రోహం ఎవరికి చేయకుండా అబ్బాయిని ఖండించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన. విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కలదు.